నమస్తే, welcome to Y News.
This news sponsors by Sri Krishna Enterprises, railway station ఎదురుగా. మా వద్ద అన్ని టీవీలు, ఏసీలు, ఫ్రిడ్జ్లు మరియు అన్ని రకాల ఫర్నిచర్ హోల్సేల్ ధరలకు అమ్మబడును. ఈ కృష్ణ ఎంటర్ప్రైజెస్ కు విచ్చేయండి. రైల్వే స్టేషన్ ఎదురుగా, main road, Tuni. Proprietor Tamarana Satyanarayana.
Vizianagaram జిల్లాలో తల్లిపాల వారోత్సవాలు ముగిశాయి. భోగాపురంలో జరిగిన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన నెల్లిమర్ల ఎమ్మెల్యే లోకం నాగమాధవి జ్యోతి ప్రజ్వలన గావించారు. అనంతరం గర్భిణీలకు సామూహిక సీమంతాలు జరిపించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ గర్భిణీలు తప్పకుండా పౌష్టికాహారం తీసుకోవాలని, కాన్పు తర్వాత బిడ్డకు తల్లిపాలు ఇవ్వాలని సూచించారు. దీనివల్ల పోషక శక్తి పెరుగుతుందన్నారు. ఐసీడీఎస్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరిగింది.
ప్రతి ఒక్కళ్ళు దానికోసం ఎంతో ఎదురు చూసే ఘట్టం అది. తొమ్మిది నెలలు అపురూపంగా మనం ఎంత బాధపడుతున్నా, ఎన్ని కష్టాలు కోర్చుకున్నా కూడా ఆ బిడ్డని మోసి నవమాసాలు జన్మనిస్తాం. కాబట్టి ఆ బిడ్డ తాలూకా ఆరోగ్యం, ఆ బిడ్డ పెరిగి పెద్దవాడైన తర్వాత కూడా ఎప్పుడు కూడా ఆరోగ్యంగా ఉండాలని ఎంత ముసలిదైపోయినా కూడా తల్లి కోరుకుంటుంది. ఎనభై ఏళ్ళు వచ్చినా కూడా ఆ బిడ్డ మీద యావ తల్లికి చచ్చిపోదు. వాళ్ళకి ఫుడ్ పెట్టాలని, వాళ్ళని జాగ్రత్తగా చూసుకోవాలని ఆ వయసులో కూడా తల్లి ఆలోచిస్తుంది. అది తల్లి ప్రేమ. ఆ తల్లి ప్రేమని మనం మన గర్భంలో ఆ పిండం పడిన దగ్గర నుంచి కూడా మనం అందించడానికి ప్రయత్నం చేస్తాం. దానిలో ఒక భాగమే మనం అందించే ఈ ముర్రుపాలు, మురిపాలు. ఖచ్చితంగా మనం అందించిన రోజే, చాలా విషయాలు చెప్పారు, నేను మళ్ళీ అవన్నీ రిపీట్ చేయను. కానీ అవి మనం అందించిన రోజే పిల్లలందరూ కూడా ఆరోగ్యవంతంగా ఉంటారు. ఎందుకంటే తొమ్మిది నెలలు మనం గర్భం దాల్చినప్పుడు మనం ఏ తిండి తీసుకున్నామంటే, ఏ ఫుడ్ తీసుకుంటే ఆ ఫుడ్డే మన బిడ్డకి వెళ్తుంది. అది మీ అందరికీ తెలుసు కదా. కాబట్టి జాగ్రత్తగా తినమంటారు, ఎక్కువగా తినద్దంటారు. సిజేరియన్కి వెళ్లకుండా న్యాచురల్గా మీకు ఇదేంటంటే పురిడి పురిడి అవ్వాలంటే, డెలివరీ అవ్వాలంటే ఖచ్చితంగా ఆరోగ్యవంతమైన ఈజీలీ డైజెస్టబుల్ ఫుడ్ తీసుకోమంటారు, రైట్? సో దాని మీద మీరు దృష్టి పెట్టాలి. కొంతమంది ఏం చేస్తారంటే, అమ్మో తినట్లేదమ్మా, అమ్మో తినట్లేదమ్మా అంటారు. యాక్చువల్గా చెప్పాలంటే ఏడో నెల ఎనిమిదో నెల వచ్చిందంటే ఎక్కువగా తినకూడదు, పోషకాహారాలే తీసుకోవాలి. అప్పుడు మీరు ఎక్కువ రైస్ అవన్నీ తినేస్తే దానివల్ల పిల్లలకి జాండీస్ వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి, షుగర్ వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి, మీకు కూడా షుగర్ వచ్చే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని చాలా జాగ్రత్తగా చిన్న చిన్నపాటి ఎక్సర్సైజులు చేసుకుంటూ మనం ముందుకెళ్ళాలి. అవన్నీ చేస్తున్నాయి కాబట్టి.